హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అండ్ ఈరోజు వీడియోలో మీషో మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్తో మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే 288 రూపీస్కి మంచి క్వాలిటీ బ్లౌజ్ తెప్పించుకున్నానండి. మరి దాని క్వాలిటీ ఎలా ఉంది, దాని ప్రైస్ ఎలా ఉంది, అండ్ వర్క్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాం. మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? Let's start. ఇదేనండి మీషో మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ అండి. ఇలా పీసెస్ లాగా దొరుకుతూ ఉన్నాయి మనకి. బ్లౌజ్ కాకుండా పీస్ లాగా మనం మగ్గం వర్క్ ఎలా వేయించుకుంటామో అలా పీసెస్ దొరుకుతూ ఉన్నాయి. అండ్ ఈ రోజు అయితే నేను ఈ పింక్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పీసెస్ తెప్పించుకున్నానండి. అండ్ ఇదైతే వర్క్ చాలా బ్యూటిఫుల్గా చాలా నీట్గా ఇచ్చారు. అండ్ ఇదైతే బ్యాక్ పార్ట్ అండి. క్లాత్ని చూద్దాం ఫస్ట్. క్లాత్ అయితే ఆపట్టు క్లాత్ అండి. మనం మామూలుగా బయట 150 200కి మంచి క్వాలిటీ ఎలా అయితే ఆపట్టు క్లాత్ తీసుకుంటాం, సేమ్ అదే క్వాలిటీ క్లాత్ అయితే సేమ్ అదే క్వాలిటీతో ఉంది. చాలా బాగుంది క్లాత్ అయితే సూపర్గా ఉంది. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది ఒకటే పొర, మంచిగా సాఫ్ట్గా ఆ పట్టు అండ్ షైన్ కూడా చూస్తూ ఉన్నారు కదా, 2 టైప్స్గా షైన్ అయితే ఉంది. చాలా బాగుంది క్లాత్ అయితే. మరి అయితే ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ చూపిస్తూ ఉన్నాను. బ్యాక్ పార్ట్లో వర్క్ అయితే చూడండి, ఇలా లీవ్స్ లాగా డిజైన్ వచ్చింది. ఎంత నీట్గా ఉందో చూడండి డిజైన్. దాని మీద చిన్న చిన్న బీడ్స్ కూడా ఇచ్చారు. మంచిగా కచ్ వర్క్ అంటారు చూడండి, అలా మనం వర్క్ చేసుకుంటాం కదా, సింపుల్గా ఉంది. అండ్ వర్క్ కూడా క్వాలిటీ కూడా చూడండి మంచిగా నీట్గా ఇచ్చారు. అండ్ కొంచెం ముడతలు కూడా లేకుండా మనం బయట చేయించుకుంటే ఎంత నీట్గా ఉంటుందో సేమ్ అదే వర్క్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ ఇదైతే బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ అంతా ఇలా మంచిగా రౌండ్ నెక్ వచ్చింది. అండ్ దాంతోపాటు ఇలా సైడ్ అంతా కూడా ఇలా చిన్న చిన్న చుక్కల్లాగా కూడా మొత్తం బ్యాక్ అంతా కవర్ అయ్యేటట్టు వచ్చింది. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. ఇదంతా బ్యాక్ నెక్ అండి. ఇదైతే పింక్ కలర్ మీద సిల్వర్ వర్క్ అంట, సిల్వర్ వర్క్ ఇచ్చారు. ఎందుకంటే మనకు అన్ని కలర్స్ ఉన్నాయనుకో ఒక్కొక్కసారి శారీకి అన్నిటి మ్యాచింగ్ ఉండదు కదా. ఇదైతే నేను మీషోలో తీసుకున్న ఒక శారీకి మ్యాచింగ్ చేయడం కోసం ఇది తీసుకున్నాను. ఆ శారీ కూడా నేను వీలైతే ఎప్పుడైనా చూపిస్తాను. ఆ శారీకి అయితే మొత్తం సిల్వర్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది ఆ శారీ. అందుకనే ఈ సిల్వర్ పింక్ కలర్లో తీసుకోవాలని ఇలా ఏం లేకుండా ఇలా సిల్వర్ కలర్లో తీసుకున్నాను అనమాట. ఇదైతే బ్యాక్ పార్ట్ అండి. హ్యాండ్ వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మొత్తం హ్యాండ్ అంతా కూడా 11 హైట్, మన 3/4 హ్యాండ్స్ పెట్టించుకుంటే కూడా కవర్ అయ్యేంత పెద్దగా ఉంది వర్క్. చూడండి 3/4 హ్యాండ్స్ కవర్ అయ్యేంత వర్క్ అయితే ఇచ్చాడు. చూడండి వర్క్ ఫినిషింగ్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు మనం బయట చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉండింది. అండ్ వర్క్ మీద కూడా చిన్న చిన్న బీడ్స్ అయితే ఇచ్చారు. అవి ఉన్నా లేకున్నా మనకు పర్లేదు, వర్క్ అయితే సూపర్ డీసెంట్గా ఉంది. అండ్ కింద కూడా ఇలా చిన్న చిన్న మెలికలు మెలికలకి ఇచ్చాడు. అండ్ వర్క్ అంతా కూడా హ్యాండ్ మొత్తానికి ఇలా ఇచ్చాడు అనమాట. దగ్గర నుంచి చూపిస్తాను ఒకసారి చూడండి.
చూసారు కదా, ఇదైతే ఒక హ్యాండ్ అండి. రెండు పీసెస్ లాగా ఇచ్చారండి. ఇది ఒక బ్యాక్ పార్ట్ అండ్ ఒక హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ దీంట్లో వచ్చేసి ఇంకో హ్యాండ్ ఇచ్చారండి. ఇది ఒక హ్యాండ్ అండ్ ఇది వచ్చేసేమో ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ కూడా డిజైన్ అనేది ఇచ్చాడు చక్కగా. ఇలా రైట్ సైడే వచ్చింది. ఏమైనా రివర్స్ ఇస్తారో అట్లా కూడా కాదండి, మనం బయట చేయించుకుంటే ఎలా అయితే కరెక్ట్గా ఉంటుందో అట్లనే ఉంది. చూడండి, మంచిగా ఫ్రంట్ నెక్ అయితే వచ్చింది. అండ్ ఇది క్లాత్ అయితే చూడండి, ఇది ఒక హాఫ్ మీటర్, ఇది ఒక హాఫ్ మీటర్, మీటర్ అయితే ఉందండి. అసలు సూపర్గా ఎంత పెద్ద సైజు వాళ్ళకి కూడా సూట్ అయ్యేటట్టుగా చాలా బాగా ఇచ్చారు. మనం బయటకు వెళ్ళి కంప్యూటర్ వర్క్ చేయించుకోవాలా, ఆర్య వర్క్ చేయించుకోవాలా, మగ్గం వర్క్ చేయించుకోవాలా, ఇవన్నీ అవసరం లేదు. మొబైల్ తీసుకొని మీషోలో ఒక్కసారి ఈ బ్లౌజ్ పీసెస్ సెర్చ్ చేయండి, ఎంత మంచిగా కలుస్తూ ఉన్నాయో. మీకు నచ్చలేదు అయితే రిటర్న్ కూడా చేసుకోవచ్చు, ఆప్షన్ కూడా ఉంది కదా. మీషో అందరు కూడా వాడుతూనే ఉన్నారు, ఎలా వాడాలి ఏంటి అన్నీ కూడా మీకు తెలిసిందే. బట్ నేనైతే ఈరోజు ఈ పింక్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో మంచిగా మగ్గం వర్క్ అయితే తీసుకున్నానండి. నేను సూపర్ హ్యాపీగా ఉన్నాను. మరి మీరు ఇది తీసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కామెంట్ బాక్స్లో దీని డీటెయిల్స్, దీని కోడ్ నెంబర్ అన్నీ కూడా ఇస్తాను, చూడండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.